నమస్తే, welcome to today eighteen news. Peddapalli జిల్లా కల్వా శ్రీరాంపూర్ మండలం వెన్నంపల్లి గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు కరాటేలో అత్యుత్తమ ప్రతిభను కనబరుస్తున్నారు. ఈ నెల పంతొమ్మిదిన గోవాలో జరిగే జాతీయ స్థాయి పోటీల ఆర్థిక సహాయం లేక తమ ప్రతిభను గ్రామ స్థాయికే పరిమితం చేస్తున్నారు. ఇలాంటి విద్యార్థులను ఆదుకొని ఆర్థిక సహాయం అందించాలని కరాటే శిక్షకుడు కల్వాల రమేష్ కోరారు.
పెద్దపల్లి జిల్లా శ్రీరాంపూర్ ఆ, మండల్ ఆ, వెన్నంపల్లి గ్రామంలోని జిల్లా మ్, పరిషత్ ఉన్నత పాఠశాల నుండి మన విద్యార్థులు కరాటేలో శిక్షణ తీసుకోవడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ మూడు నెలల శిక్షణలో పూర్తి చేసుకొని ఈరోజు టోర్నమెంట్కి గోవాకి వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళకు సరైన వసతులు సౌకర్యాలు లేక వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకు ఎలాంటి సహకారం కావాలని వాళ్ళ మాటల్లో ఈరోజు తెలుసుకుందాం. మీ విద్యార్థులకు ఏం వసతులు కావాలి, ఎలాంటి ఆ, సౌకర్యాలు కావాలి, మీ మీ మాటలు చెప్పండి.
నమస్కారం సార్. తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లా కాళేశ్వరంపూర్ మండల్ వెన్నంపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ విద్యార్థులు ప్రభుత్వం చేపట్టినటువంటి సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమంలో మూడు నెలలు కోచింగ్ తీసుకోగా వాళ్లకు రాష్ట్ర స్థాయి పోటీలు, నేషనల్ పోటీలలో బంగారు పతకాలు సాధించగా ఇప్పుడు గొప్ప అవకాశం ఒకటి ఈ నెల పంతొమ్మిది తారీఖున గోవాలో జరిగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్కు సెలెక్ట్ అవ్వడం జరిగినది. కానీ కొద్దిగా ఆర్థిక స్తోమత లేనందున, మాకు ఎన్నటువంటి పుషింగ్ లేనందున ఇక్కడనే ఆగడం జరుగుతుంది. ఇలా ఆగకుండా ఉండాలంటే మాకు కొద్దిగా కోఆపరేటింగ్ చేస్తే ఆర్థికంగా మన మారుమూల ప్రాంతమైనట్టి వెన్నంపల్లి విలేజ్ ఊరు ఈ పేరు నేషనల్లో వినబడడానికి మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మాకు ఆర్థిక పరిస్థితి వలన మేము ఆగిపోతున్నాం సార్ ఇక్కడ.
ఆ, అంటే ఇప్పుడు మీరు గోవాకి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారు కదా, మీకు ఎలాంటి సౌకర్యాలు కావాలి, ఎలాంటి మీకు ఎక్విప్మెంట్ కావాలి, అది మీకు ఎలాంటి అవసరాలు కావాలో మీరు మీ మాటల్లో చెప్పండి.
సార్ మాకు వచ్చేసి వేపను, స్పారింగు రెండు ఈవెంట్స్ ఉన్నాయి సార్. ప్లస్ ఇంకోటి కుమ్టి అనే ఒకటి కటా ఉంది. కటాలో నాణ్యతమంగా ప్రథమ స్థానంగా గెలిచి ఛాంపియన్షిప్ తీసుకున్న నాణ్యతమైన పేరు మా యొక్క విలేజ్లో మా యొక్క స్కూల్కే ఉంది. పురాతన జరిగిన టోర్నమెంట్లో మంచి రికార్డు సాధించిన మా విద్యార్థులకు సహకరిస్తే ఈరోజు పంతొమ్మిది తారీఖు ఈ నెల పంతొమ్మిది తారీఖు అంతర్జాతీయ స్థాయి పోటీల్లో మేము పార్టిసిపేట్ చేయడానికి మాకు సహకరిస్తే మాకు ఎలాంటి బాధ అని అంటూ ఉండదు. మేము కూడా వాళ్ళను ఎల్లవేళలా గుర్తుంచుకొని రేపటి భవిష్యత్తు భావి పౌరులకు నిదర్శనంగా ఉంటామని కోరుకుంటున్నాం సార్.